వాస్తుశాస్త్రం మనిషి జీవితంపై సానుకూల ప్రభావాన్ని చూపిస్తుంది. నియమాల ప్రకారం మన ఇంట్లో అన్ని వస్తువులు సరైన స్థలంలో ఉంచితేనే మంచి పరిణామాలు. జీవితంలో వచ్చే సమస్యలను దూరం చేయడమే కాదు, ఆనందం, శ్రేయస్సు, శాంతి కూడా కలిగిస్తాయి. వాస్తుశాస్త్రాలను, నియమాలను అనుసరించడం ద్వారా సమస్యలను పరిష్కరించుకోగలుగుతాం. ఇంట్లో పూజ గది లేదా పూజా స్థలం గురించి వాస్తుశాస్త్రంలో కొన్ని నియమాలున్నాయి. చాలామంది తమ ఇళ్లల్లో శ్రీకృష్ణుడి బాలరూపమైన గోపాలుడి విగ్రహాన్ని పూజిస్తారు. లడ్డూ గోపాలుడి సేవకు నియమాలుంటాయి. ఇక జన్మాష్టమి సందర్భంగా ఈ విషయాలను వీడియోలో చూద్దాం. కృష్ణుడి విగ్రహాన్ని ఇంట్లోకి ఎప్పుడు తీసుకురావాలంటే, మొదటిసారిగా ఇంట్లో ప్రతిష్ఠించాలి అని అనుకున్నప్పుడు జన్మాష్టమి రోజు అత్యంత పవిత్రమైన రోజు. జన్మాష్టమి రోజున మాత్రమే కాదు, శ్రావణ మాసంలో ఏ రోజైనా గోపాలుడి విగ్రహాన్ని మీ ఇంటికి తెచ్చుకోవచ్చు. ఈ మాసం చాలా చాలా పవిత్రమైంది. అలాగే ఏ నెలలో అయినా సరే ఏకాదశి రోజున ఇంటికి విగ్రహాలను తెచ్చుకోవచ్చు. ఏకాదశి తిథి శ్రీ మహావిష్ణువుకు అంకితం చేయబడింది. అందుకే ఆ రోజు విగ్రహాన్ని లేదా చిత్రపటాలను ఇంటికి తెచ్చుకోవచ్చు. ఇక వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో ఈశాన్య దిశలో దేవుడి విగ్రహాలు ప్రతిష్ఠించడం శుభప్రదం. ఈ దిశ ఆధ్యాత్మిక శక్తితో ముడిపడి ఉంటుంది. విగ్రహాన్ని ఆ దిక్కున ప్రతిష్ఠిస్తే సుఖ సంతోషాలు, శాంతి, సౌభాగ్యాలు ఉంటాయి. ఇక ఎత్తైన ప్రదేశంలో ప్రతిష్ఠిస్తే అంటే మీరు స్టూల్ని కానీ, పీఠాన్ని కానీ, మండపాన్ని కానీ ఏర్పాటు చేసుకోవచ్చు. ఊయల మీద కూడా కూర్చోబెట్టచ్చు దేవుణ్ణి. ఇక ఉదయం సాయంత్రం మాత్రం ప్రతిష్ఠిస్తే తప్పకుండా పూజించాలి, నైవేద్యాలు పెట్టాలి, ఎప్పుడూ శుభ్రం పరుచుకుని నీట్గా ఉంచాలి. ప్రతిరోజు పూజ చేయాలి. స్వచ్ఛమైన ఆహార పదార్థాలని ఉపయోగించి మాత్రమే నైవేద్యాలు చేయాలి. మంత్రాలు పఠించాలి. క్రమం తప్పకుండా నైవేద్యం పెట్టి పూర్తి భక్తితో సేవించాలి. క్రమం తప్పకుండా స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించి ఏకాగ్రతతో భగవంతుణ్ణి స్మరించాలి. ఇవన్నీ కూడా సాధ్యం కానప్పుడు ఎత్తైన విగ్రహాలని ఇంట్లో ప్రతిష్ఠించద్దు.